అంటే ఈ భౌతికంగా ఈ శరీర సంబంధమైనటువంటి చంటి పిల్లలు దేవుణ్ణి స్తుతించరు. వాడికి ఆకలి అయితే కేరమని ఏడుస్తాడు, చేంగుట్టినా దోంగుట్టినా ఏడుస్తాడు. అది మనం కొంచెం అది ఆ ఇబ్బంది లేకుండా చూస్తే హాయిగా నిద్రపోతాడు తప్ప దేవుణ్ణి స్తుతిద్దాం, కృతజ్ఞత చూపుదాం ఏం ఉండవు. భౌతిక ప్రపంచంలో పాలు త్రాగేటువంటి పిల్లలు దేవుణ్ణి స్తుతించలేరు, కానీ ఆధ్యాత్మిక ప్రపంచంలో చంటి పిల్లలు దేవుణ్ణి స్తుతించగలుగుతారు. ఆధ్యాత్మిక ప్రపంచంలో, ఆత్మీయ ప్రపంచంలో కూడా చంటి పిల్లలు, బాలురు, యవన వయస్కులు, వృద్ధులు ఉన్నారు. నాలుగు దశలు ఉన్నాయి ఆధ్యాత్మిక ప్రపంచంలో, ఆత్మీయ ప్రపంచంలో. క్రొత్తగా నువ్వు క్రీస్తులో కళ్ళు తెరిచావు అనుకో, ప్రభువును వెంబడిస్తూ నూతన జన్మ అనుభవంలోనికి వచ్చి బాప్తిస్మం పొంది క్రీస్తులోనికి వచ్చావు అనుకో, నువ్వు అప్పుడే పుట్టిన బిడ్డవి, చంటి బిడ్డవి. కానీ వయసు చూస్తే అది ముప్పై ఉండొచ్చు, నలభై ఉండొచ్చు, నీకు యాభై ఉండొచ్చు, అరవై ఏళ్ళు కూడా ఉండొచ్చు. కానీ అప్పుడే క్రీస్తులో జన్మించావు అనుకో, ప్రభువులో నువ్వు నూతన జన్మెత్తిన చంటి బిడ్డతో సమానం. అర్థమైందా? తనను తాను నిలబెట్టుకోలేడు, తనను తాను పొర్లించుకోలేడు, తనను తాను నడిపించుకోలేడు. కాకపోతే పుట్టాడు. క్రొత్తగా జన్మించిన నువ్వు నిన్ను నువ్వు నడిపించుకోలేవు, నిన్ను నువ్వు ఎదిగించుకోలేవు, నిన్ను నువ్వు ఆత్మీయంగా పోషించుకోలేవు, నీకు నువ్వు జాగ్రత్త చెప్పుకోలేవు. ఆ వయసు కాదు నీది, పసిబిడ్డ వయసు. నువ్వు ఎదిగేంత వరకు నిన్నెవరైతే బాప్తిస్మంలోకి నడిపించారో వాళ్ళు నిన్ను ప్రోత్సహిస్తుంటారు. ప్రార్థన చేసుకున్నావు ఈరోజు? పొద్దున్న చేసుకున్నాను అక్క. మధ్యాహ్నం ఖాళీయేగా, మధ్యాహ్నం కూడా కాసేపు ప్రార్థన చేసుకో తప్పకుండా అక్క. అలాగే నైట్ పండుకోపోయేటప్పుడు కూడా కాసేపు దేవునితో గడిపి పండుకో. బైబిల్ చదువుతున్నావా? ఆదివారం వస్తున్నావా? వస్తానక్క, పదింటికల్లా రెడీ అయ్యి ఉంటాను, పిలవండి. వస్తానన్న, పదింటికల్లా పిలువన్నా, నేను వస్తాను. వస్తాను, నేను వస్తాను, వచ్చేసి రెడీగా ఉండు. ఇట్లాగా ప్రార్థనకి, వాక్యానికి, దేవుని సన్నిధికి, అలాగే లోక స్నేహంలో కనపడ్డాడు అనుకో, బ్రదరు ఎందుకు వాళ్ళతో తిరుగుతున్నావు? ఆ పాపలోకం నుంచి బయటకు వచ్చి మళ్ళీ వాళ్ళతో స్నేహం చేస్తున్నావు ఏంటి? వెళ్ళకూడదు. వెళ్తే నువ్వు నిన్ను ఎఫెక్ట్ చేస్తారు, బలహీన పడతావు. ఏందంటే ఏంది, హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే అవునా అన్న తిరగకూడదా, సరే నాన్న వదిలేస్తాను. అట్లాగా నిన్నెవరైతే సువార్త చెప్పి రక్షణలోనికి నడిపించారో వాళ్ళు నిన్ను ప్రోత్సహిస్తూ ఉంటారు, భద్రం చేస్తూ ఉంటారు, తల్లి బిడ్డను భద్రం చేసినట్టు.
అప్పుడు వాళ్ళు ఏ వయసులో ఉన్నట్టు? తమను తాము కాపాడుకోలేరు, భద్రపరచుకోలేరు, జాగ్రత్త చేసుకోలేరు, ప్రోత్సహించుకోలేరు. కానీ క్రొత్తగా జన్మించారు, రక్షణలోకి వచ్చారు. వాళ్ళు చంటి పిల్లలు. వాళ్ళు నడిపించే వ్యక్తి కొంచెం నిర్లక్ష్యం చేస్తే వాళ్ళు పడతా లెగుస్తా పడతా లెగుస్తా పడతా లెగుస్తా ఉంటారు. తమను తాము నిలబెట్టుకునే పొజిషన్ కూడా కొంతమందికి ఉండదు. ఎవరన్నా ఎంకరేజ్ చేస్తే దేవుని సన్నిధిలో కనపడతారు, ఎవరు ప్రోత్సహించకపోతే మళ్ళా బలహీన పడతారు. ఈ స్థితిలో ఉండి కూడా ఒకడు దేవుణ్ణి స్తుతిస్తే ఆ స్తుతి వానికి ఒక దుర్గమై వాని ప్రొటెక్ట్ చేస్తుందట, భద్రపరుస్తుందట. బాలురు చంటి పిల్లలు అంటే వాళ్ళు. అర్థమైందా? కొంతమంది నేను దేవునికి వ్యతిరేకంగా ఉన్నానులే, నా ఆలోచనలు సరిగా లేవు, నా స్తుతిని దేవుడు గౌరవిస్తాడా అనుకుంటారు. సైతాన్ గాడు పక్కన చేరి, నువ్వు యేసుప్రభు నమ్ముకొని బాప్తిస్మం పొంది కూడా బూతులు తిడుతున్నావు, పనికి మాలిని చూస్తున్నావు, ఇలాంటివి చేస్తున్నావు, అలాంటివి చేస్తున్నావు, నిన్ను ఎందుకు ఒప్పుకుంటాడు దేవుడు? పరిశుద్ధులు స్తుతిస్తే అది ఇంపు, కానీ నీలాంటి దరిద్రులు స్తుతిస్తే అది దేవునికి ఇంప, పెద్ద కంపు, నోరు మూసుకో అంటే అందరూ స్తుతిస్తుంటే ఇతను తన్ను తాను తిట్టుకుంటూ కూర్చుంటాడు నోట్లో నోట్లో, లేదా మనసులోనన్నా బాధపడతా, వీళ్ళంత మంచోడిని కాదుగా, వీళ్ళంత మంచిదాన్ని కాదుగా నేను, నా స్తుతిని దేవుడు గౌరవిస్తాడా అని మనసులో అనుకుంటారు సాతాను శోధన వల్ల. ఖచ్చితంగా కడగబడ్డ నువ్వు కడగబడ్డ నువ్వు ప్రభువుతో బతకాలని ఆశిస్తున్న నువ్వు, నీ హృదయంలో కలిగి ఉన్న ఆలోచన, ఆసక్తి దేవుడు కనిపెడతాడు. పడతాలు లెగుస్తా పడతాలు లెగుస్తా ఉన్నావు కానీ పూర్తిగా యేసును వదిలిపెట్టి నువ్వు వెళ్ళలా, యేసును విసర్జించలా, నిలబడాలని ప్రయత్నం చేస్తున్నావు, అడుగులు జారుతున్నాయి, అయినా తిప్పుకొని మళ్ళీ ఆయన కాళ్ళ దగ్గరికి వస్తున్నావు. ఎందుకంటే నూతన జన్మ అడుగులు, నూతన జన్మలోనికి నువ్వు అడుగు పెట్టావు కాబట్టి కృపగల దేవుడు నీ ఆధ్యాత్మిక పరిపక్వత నెరిగి నీ వయసును దృష్టిలో పెట్టుకొని నీ స్తుతిని కూడా ఆయన స్వీకరిస్తాడు. ఎక్కడ మనం దెబ్బతింటామంటే, నేను ప్రభువుని స్తుతిస్తే ఆ స్తుతి దేవుడు ఇంపుగా స్వీకరిస్తాడా అనే అభిప్రాయం వచ్చింది చూడు, అక్కడ ఇది కూడా నువ్వు మెన్షన్ చేసుకోవాలి. జస్ట్ దేవుడు ఏదో ఆనందించడానికి నేను స్తుతించడం కాదు, బలహీనతలలో, లోపాలలో, పొరపాట్లలో, ఇరుకుల్లో, ఇబ్బందులు జారి పడుతున్న నేను అలా పడకుండా శత్రువు దాడి నుంచి నేను తప్పించుకోవాలంటే నేను దేవునికి స్తుతులు చెల్లిస్తే, కృతజ్ఞతార్పణలను నేను కానీ అర్పించగలిగితే, వాటినే తీసుకొని శత్రువు నన్ను అటాక్ చేయకుండా నా చుట్టూ ప్రాకారం కడతాడు. కాబట్టి దేవుని ఆనందం కోసం కాకపోయినా నా భద్రత కోసమైనా నేను దేవుణ్ణి స్తుతించాలి. ఇది ఒక్కటి రాసుకోండి ప్లీజ్, ప్లీజ్ అండి. పవర్ యాక్షన్ చేయకుండా రాసుకోండి. చదువు వస్తే పెన్నుంటే గుర్తు రాసుకోండి, మంచి విషయం ఇది. పెన్ను లేకపోతే చేయగలిగింది ఏం లేదు. ఎప్పుడు కూడా బైబిల్తో పాటు ఒక నోట్స్ పెట్టుకోవాలండి. చిన్నదో పెద్దదో స్టాల్లో అమ్ముతారండి. ఒక చిన్న నోట్స్ ఎంత అంటే పది రూపాయలు పెడితే నోట్స్ వచ్చింది. ఎప్పుడు బైబిల్లో కనీసం ఒక ఇరవై ముప్పై పేజీలు ఉన్న నోట్స్ ఉంటే ఏదన్నా ఉపయోగపడే మాట దాన్ని మనం రాసేసుకోవచ్చు. ప్రాక్టికల్ లైఫ్లో రెగ్యులర్గా మనకు అవసరమైన మాటలు ఏవైనా సరే దాన్ని మనం వెంటనే నోట్ చేసుకోవాలి. స్తుతిస్తే దేవునికి ఆనందం, కానీ నాలాంటి పనికిమాలినోడు స్తుతిస్తే ఏం ఆనందిస్తాడు? బాప్తీసం అయితే పొందాను కానీ నా నోరు కాచుకోలేకపోతున్నాను, నా చూపు కాచుకోలేకపోతున్నాను, నా నడతలు కాచుకోలేకపోతున్నాను, నా చేతలు సరిగా లేవు, నా స్తుతి కూడా దేవుడు లక్ష్య పెడతాడా, అది దేవునికి ఇంపైన సువాసన అవుతుందా అన్న ఫీలింగ్ నీకు కలిగిద్ది. కలిగినప్పుడు ఈ అభిప్రాయం రాని, దేవా చెడ్డవాడినై ఉండి బలహీనునై ఉండి పడుతూ లెగుస్తూ ఉన్న చంటి పాపనై ఉండి కూడా నిన్నెందుకు స్తుతిస్తున్నానంటే, నన్ను పడగొట్టే శత్రువుల నుండి నీవు నన్ను కాపాడునట్లు ఈ స్తుతులను నీవు దుర్గంగా స్థాపిస్తానన్నావు కదా, అందుకు స్తుతిస్తున్నా. నేను స్తుతిస్తాను నిన్ను, ఆ స్తుతులను నాకు ప్రాకారంగా నువ్వు. చూడండి, మన స్తుతులు ఎన్ని రూపాలుగా మారుతున్నాయంటే, ఇశ్రాయేలు స్తుతులపై నీవు ఆసీనుడవు అనుంది లేఖనంలో. మన స్తుతులను దేవుడు ఒక సింహాసనంలాగా వేసుకొని కూర్చుంటాడు అన్నది దేవుని వాక్యం. మన స్తుతులనే దేవుడు మనకు ప్రాకారముగా కడతాడు అన్నది దేవుని వాక్యం. మన స్తుతులు ఆయనకు ఇంపైన సువాసనగా ఆయన ఆగ్రహిస్తాడు అన్నది దేవుని వాక్యం. మూడు, మన స్తుతులు ఎన్ని రూపాలుగా మారుతున్నాయంటే దేవునికి సింహాసనంగా మారుతున్నాయి, ఆయనకు ఇంపైన సువాసనగా మారుతున్నాయి, మనకే భద్రతనిచ్చేవిగా మారుతున్నాయి. నాలుగు, మన బంధకాలను తెంచేవిగా మారుతున్నాయి.
స్తుతులు మన బంధకాల నుండి మనల్ని విడిపించే తాళాలుగా మారిపోతున్నాయి. తాళపు చెవి చెవిగా మారిపోతున్నాయి. స్తుతించినప్పుడు పౌలు సీలల బంధకాలు ఊడెను. అవి వినుచున్న వారి బంధకాలు సహా ఊడిపోయినాయి అంట. అందరి బంధకములు ఊడెను. అపోస్తలుల కార్యాల్లో ఉంది. స్తుతులు మనల్ని బంధకాల్లోంచి విడిపించడానికి దోహదపడుతున్నాయి. ఎంత ప్రాముఖ్యమో చూడండి దేవుణ్ణి స్తుతించడం. అందుకే భక్తులు కీర్తనల్లో రాశారు, పాడారు. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. ఎందుకు మంచిది? ఓ నాయన, చాలా విషయాలకు మంచిదిరా బాబు. ఏమండి, తోటకూర తినండి సార్, మంచిది ఆరోగ్యానికి అంటే ఎగబడి తింటాం. సార్ గోంగూర తినండి సార్, మంచి ఐరన్ ఉంటుంది గోంగూరలో, తెలుసా మీకు? తినండి. తింటాం. ఏం ఏ ఐరన్ ఉంటుందని చెబితే ఆహా ఓకే అని తింటాం. కొన్నిట్లో ఏముంటుందో చెప్పరు, ఇది తిను నీకెందుకు మంచిది అంటారు. అందులో ఉండే ప్రోటీన్స్ ఏవో విటమిన్స్ ఏవో ఉంటాయి, నువ్వు తినవే అంటారు. ఏముంటాయంటే అయ్యి ఆ లిస్ట్ ఆడ చెప్పేది తిను, అన్నిటికీ మంచిదే, నీకున్న రోగానికి మంచిది అంతే, తిను. సరే సార్, తింటాం మొదలు పెడతాం. అలాగే స్తోత్రం చేయి నీకెందుకు మంచిది అంటాడు ఆయన, నీకెందుకు మంచిది అంటాడు ఆయన. స్తుతి చెప్తా ఉండు నీకెందుకు మంచిది అంటాడు. ఎప్పుడు నీ నోట ఆయన స్తుతి ఉండునట్లు జాగ్రత్త పడు. చాలా ఉరులలో నుంచి ఉచ్చులలో నుంచి నువ్వు తప్పించబడతావు. కానీ వాడు నీ నోట స్తుతిని దొంగిలిస్తాడు, వాడు నిన్ను స్తుతించనీయడు. చెత్త వాగుడంతా వాగుతావు కానీ దేవా నీకు స్తోత్రమయ్యా, యేసయ్యా నీకు వందనాలు అనవు. నీకు వందనాలు అనవు అంటే నాకేం ఒరిగిద్దిలే అన్నట్టు ఉంటుంది మన బుద్ధి. నువ్వు ఎంత స్తుతిస్తావో నీ స్తుతి మూలమున నీకే ఒక భద్రతా వలయమును దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి ఏం చెబుతారు? హల్లెలూయా చెప్పండి.
స్తుతి దేవుని ఆత్మను ఆకర్షిస్తుంది. పరిశుద్ధాత్మ అభిషేకం మన మీదకు వచ్చినట్లు చేస్తుంది స్తుతి. వీణ వాయించగల మనుషుని ఒకరిని తీసుకొని రండి అన్నాడు ఎలీషా. అతడు తెచ్చి వాయిద్యకుడు వచ్చి వీణను వాయిస్తున్నప్పుడు వారంతా కలిసి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నప్పుడు ప్రవక్త మీదకి అభిషేకం వచ్చింది, దేవుని ఆత్మ దిగి వచ్చాడు. ఇది ఒట్టిది కాదు, నిజం. నిద్రమోహం వాళ్ళు నమ్మరు. దురాత్మను ఆవాహనం చేయాలనుకున్నా కూడా, దురాత్మను ఆవాహనం చేసుకోవాలనుకున్నా కూడా, ఆ దురాత్మను ఆవాహనం చేసుకునే వాళ్ళు తంత్రి వాయిద్యములనే వాయించి ఆహ్వానిస్తారు. వాడు కూడా వేడుకుంటాడు. గ్రహింపుందా మీకు? ఫలానా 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 రా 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 అని వేడుకుంటాడు. మీలో కొంతమందికి బల్బు వెలిగిద్ది, కొంతమందికి వెలగదు. మళ్ళీ ఇక దాన్ని ఆడ వర్ణించేది. కానీ బల్బు వెలిగి ఎవరికైతే వెలిగిందో వాళ్ళు మిగిలిన వాళ్ళకి చెప్పండి. అర్థమైందా? అదేవిధంగా దేవుని ఆత్మను మనం ఆకర్షించాలంటే దైవస్థుతి ఉండాలి. ఆ దైవస్థుతి ఎక్కడైతే ఉంటుందో, ఎప్పుడు స్తోత్రం ఎక్కడైతే వినపడిద్దో, కృతజ్ఞతాస్తుతులు ఎక్కడ వినపడతాయో, అవి కుటుంబాల్లో అయినా సంఘాల్లో అయినా అవి ఎక్కడైతే ఉంటాయో అక్కడ దేవుని ఆత్మ సన్నిధి ఉంటుంది. అందుకు డైలీ వచ్చి ప్రార్థన చేయమని కోరింది నేను. డైలీ ఒక ఊరోళ్ళు వచ్చి సన్నిధిలో ఎప్పుడు స్తుతి ఆరాధన ఉండేటట్టు చూడండి అని చెప్పింది. అందుకు దేవుని దయ వల్ల ఇప్పటికి ముప్పై ఐదు ప్రాంతాల్లోంచి వచ్చి ఇప్పటికి ముప్పై ఐదు రోజులు ఇంచుమించు అయిందిట. నేను అడిగితే చెప్తున్నాడు, మొత్తం ముప్పై ఐదు బృందాలు వచ్చి రోజుకు ఒక బృందం కాడికి ప్రార్థన చేసి వెళ్తా ఉన్నారు. ఇంకా దగ్గర దగ్గర ఒక పాతిక బృందాలు ఉన్నాయి ఇంకా వచ్చి చేయాల్సినవి. అయిపోయిన తర్వాత మళ్ళీ మొదటి బృందానికి అవకాశం వచ్చింది. అంటే ఇంచుమించు అరవై గుంపుల పైచిలుకు ఉన్నాయి దేవుని కృపలో. ఆ మొదటి గుంపు మళ్ళా వచ్చి సన్నిధిలో ప్రార్థన చేయడానికి ఇంచుమించు సిక్స్టీ అరవై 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 రోజులు పడుతుంది. ఉండాలా కుటుంబాల్లో కూడా ఎప్పుడు స్తోత్ర గీతాలు ఉండాలా, దిక్కుమాలనే కాదు. ఒకళ్ళన్నా ప్రేరేపించబడి దేవుని పాటలు ఇంట్లో పెట్టుకుంటా ఉంటే ఇంటి క్లైమేట్ అంతా కూడా దైవికంగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళకి దయ్యాలు పట్టకుండా ఉంటాయి. నేను చెప్పే సీరియస్ జోక్ కాదు. ఇంట్లో వాళ్ళ బుద్ధులు చెడకుండా ఉంటాయి. పొద్దున్నే లేచి ఎవరన్నా ఒకళ్ళన్నా పాట ఆన్ చేయాలి, దేవుని పాటలు ఆన్ చేయాలా. ఆ ఇంట్లో స్తోత్రాలు వినపడతా ఉండాలి. మనకు నోరు నొప్పి అనుకో, మనం స్తోత్రం చేయలేము అనుకో, నా బోటోడు పాడిందే ఉంటాయిగా.
పాడినే ఉంటాయి కదా. ఆ ఇంట్లో ఆ దేవుని వాక్యము, ఆ దేవుని పాటలు, ఆ దేవుని మాటలు అది వినపడతా ఉన్నప్పుడు ఆ క్లైమేట్ అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది, ఆనందదాయకంగా ఉంటుంది, పవిత్రంగా ఉంటుంది. ఒక్కళ్ళన్నా మేలుకోవాలి ఇంట్లో, ఆ పని చేయాల. నువ్వు కారు డ్రైవర్, కారు నీకుంది, కారులో ఎప్పుడు దేవుని పాటలు. నువ్వు ఆటో డ్రైవర్వి, ఆటోలో ఎప్పుడు దేవుని పాటలు, దేవుని మాటలు. నువ్వు షాపులో కూర్చున్నావు, అన్యజనులు చూడండి, రెగ్ ఎనీ టైం వచ్చేటువంటి సిస్టమ్ ఒకటి ఉంటుంది, దాన్ని ఆన్ చేసి కూర్చుంటాడు పొద్దున్నే, ఇక వస్తా ఉంటుంది, వస్తానే ఉంటుంది, వస్తానే ఉంటుంది. అంటే వాళ్ళ మనసు అలా కనెక్ట్ అయిపోయి ఉంటుంది. అంతకంటే శ్రేష్టమైనది ఇది, నిజమైన దేవునికి సంబంధించింది కనుక మరి నిశ్చయంగా మనకు ఆశీర్వాదం. నువ్వు షాప్ రన్ చేసుకునే వ్యక్తివి, నువ్వు నీ గది ఉంది, నీ గదిలో పెట్టుకో దేవుని పాటలు పెట్టు, చక్కగా దేవుని పాటలు. పక్కోడికి డిస్టర్బెన్స్ అనుకుంటే చిన్న సౌండ్ నీకు మాత్రం వినపడేటట్టు పెట్టుకో, నీ మైండ్ చెడకుండా ఉంటుంది. స్తుతుల వలన కలిగే ప్రయోజనాలు బోల్డన్ని ఉన్నాయి. వాటిల్లో ముఖ్యమైనది నువ్వు స్తుతించే స్తుతి వేస్ట్ కాదు, అది నీకే భద్రతగా నిలుస్తుంది అనేది మెయిన్గా గుర్తుపెట్టుకో. నిన్ను నువ్వు సేవ్ చేసుకోలేని, నిన్ను నువ్వు నిలబెట్టుకోలేని ఒక చంటి బిడ్డ లాంటి ఆత్మీయ స్థితిలో ఉన్నా సరే నీ స్తుతి దేవుడు లక్ష్య పెడతాడు. ఆ స్తుతినే నీకు భద్రతగా ఇస్తాడు, భద్రతగా ఇస్తాడు. కొన్నిసార్లేమో నా శత్రువులు నన్ను ఇలా చేస్తున్నారు అంటాడు. కొన్నిసార్లేమో నా శత్రువుల ముందు నాకు ఫుడ్ పెట్టావయ్యా నువ్వు, నా శత్రువులు నా మీద అటాక్ చేయకుండా నాకు ప్రాకారం కట్టావయ్యా నువ్వు, వాళ్ళ ముందు నా తలని ఎత్తావయ్యా నువ్వు, గురుపోతు కొమ్ము వాళ్ళు నా కొమ్ము పైకెత్తావయ్యా, వెధవలు మొత్తం కింద పడ్డారు, నన్ను నిలబెట్టావు, నా వ్రేళ్ళకి యుద్ధం నేర్పావయ్యా నువ్వు, నా శత్రువులను ఎదిరించడానికి బలం ఇచ్చావయ్యా నువ్వు అని మళ్ళీ ఒక పక్కనే స్తుతిస్తాడు. ఒక పక్కనే దేవా నన్ను గురించి ఇలా అనుకుంటున్నారు దేవా, నా ప్రాణము దీయుచుండిరి, నన్ను తరుముచున్నారు అని మొత్తుకుంటాడు. రెండు ఉంటాయి. అసలు ఎందుకు శత్రువులు ఏర్పడతారు భక్తులకి? లోకంలో ప్రమాదకరమైన వ్యక్తులకు శత్రువులు ఏర్పడతారు, అది వేరు. వాళ్ళని వీళ్ళని కదిలించుకొని దాన్ని పోయని తగిలించుకునే వాడికి శత్రువులు ఏర్పడతారు, అది వేరు. మనం అసలు ఏ లోకానికి నాకు సంబంధం లేదన్నట్టు ప్రత్యేకంగా బ్రతుకుతుంటే మనకు కొంతమంది శత్రువులు ఏర్పడతారట. ఎందుకు శత్రువులు ఏర్పడతారు, దానికి కారణం ఏంటన్నది మీరు తెలుసుకోవాలనే నా ఆరాటం. ఒకసారి మీరు ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇంకోసారి చెబితే బాగుంటుందేమో, వినండి. ఎందుకు ఏర్పడతారు శత్రువులు?
క్రొత్త నిబంధనలో అపోస్తలులు కూడా ఏర్పడ్డారు. అందులో పౌలే చెప్పాడు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే పౌలుని క్రీస్తు యేసులాగా దేవదూతలాగా గౌరవించిన వాళ్ళు సహా పౌలుకు శత్రువులుగా మారిపోయారట. పౌలును ఒక శత్రువుగా భావించారట. పౌలు ఒక డేంజర్ పర్సన్గా భావించారట. పౌలు అంటున్నాడు, ఎందుకర్రా నన్ను శత్రువులా చూస్తున్నారు? ఎందుకు నేను మీకు శత్రువునయ్యాను? నిజమాడినందున నేను మీకు శత్రువునైతినా అన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, వినండి, మనకు కొంతమంది శత్రువులు ఎందుకు ఏర్పడతారంటే మనం ఉన్నదున్నట్టు మాట్లాడినందుకు. రాసుకో, అర్థమైందా? యథార్థవాది లోక విరోధి అన్నది లోకోక్తి. ఉన్నదున్నట్టు మనం మాట్లాడినందుకు, మనము నిజమాడినందుకు కొంతమంది మనల్ని శత్రువులుగా భావిస్తారు. ఉన్నదున్నట్టుగా అంటే ఎదుటి వాళ్ళకి ప్రయోజనకరమగునట్లుగా, ఎదుటి వారికి క్షేమమగునట్లుగా, ఎదుటి వాళ్ళలోని లోపాలు వారికి ఇబ్బందికరంగా మారకుండా అవి సరిచేసుకొనున్నట్లుగా సత్యము చెప్పుట ద్వారా, సింపుల్గా ఒక మాటలో రాసుకోవాలంటే సత్యము చెప్పుట ద్వారా, సత్యం పక్షాన నిలుచుట ద్వారా కొంతమంది ఆత్మీయులు సహా మనకు శత్రువులుగా మారిపోతారు, శత్రువులుగా మారిపోతారు, శత్రువులుగా మారిపోతారు. స్తోత్రం. పౌలుకు అలానే తయారయ్యారు. పాత నిబంధన యోసేపు కూడా అలానే శత్రువులు తయారయ్యారు. యోసేపు అన్నలు యోసేపును ద్వేషించడానికి రెండు కారణాలు. ఒకటి, వీళ్ళు పొలంలో చేసే వ్యవహారాలు ఇంటికాడ పోయి తండ్రికి చెబుతున్నాడు. పొలంలోనే అడ్డగిస్తున్నాడు. అన్న మనకి ఇది తగదంటున్నాడు, మళ్ళీ అంతటితో ఆకుండా ఇంటికి ఎందుకు చెబుతున్నాడు తండ్రికి? తండ్రి వాళ్ళని మందలిస్తే వాళ్ళ తప్పు చేయకుండా ఉంటే వాళ్ళు భద్రంగా ఉంటారనేగా. కానీ అది వాళ్ళకి అర్థం కాల. ఈడేదో మన మీద పగబట్టాడ్రా, అసలు మన సంగతి ఎందుకురా వాడికి? ఎందుకంటే వాడు నిన్ను మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు కనుక. ఎవడో తమ్ముడు మీరు చెడిపోకూడదని ఆశిస్తున్నాడు కనుక మీ గురించి తండ్రికి చెప్తున్నాడు. వాళ్ళు ఏమనుకుంటారు, అసలు మనతో ఎందుకురా వాడికి, మన గురించి పోయి ఆయన చెబుతాడు ఏందిరా, ఈడేదో మొత్తానికి పగబెట్టుకున్నాడు రా మన మీద, ఈడేదో మొత్తానికి ద్వేషం పెట్టుకున్నాడు మన మీద, పెద్ద ఆయనకి ఉన్నాయి లేని అన్నీ మన మీద చెబుతా ఉన్నాడు, లాభం లేదు ఈయన్ని వదిలిపెట్టకూడదు అన్న పొజిషన్కి వెళ్ళిపోయారు వాళ్ళు. ఎంత కక్షకి వెళ్ళారంటే మనం చెప్పలేము. అది వీడు చచ్చిపోతే బాగుండు అన్న కాడికి వెళ్ళిపోయారు సొంత తమ్ముణ్ణి.
కాబట్టి ఉన్నదున్నట్టు మాట్లాడితే, వాళ్ళ క్షేమాన్ని కోరి ఉన్న సంగతి యథార్థంగా మాట్లాడితే, సత్యం మాట్లాడితే, సత్యం పక్షాన మనం నిలబడితే కొంతమంది మనకు శత్రువులు అయిపోతారు. దేవుణ్ణి ఎరగనోళ్ళు కాదు. హలో హలో, దేవుణ్ణి ఎరిగినోళ్లే. యేసు ప్రభుకి ఎందుకు శత్రువులయ్యారు? శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు మొదలైన వాళ్ళందరూ ఎందుకు శత్రువులయ్యారు? బాయ్ ఎందుకయ్యారు? ఎందుకంటే ఆయన సత్యమై ఉన్నాడు, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చాడు. బాప్తీసమిచ్చు యోహాను హేరోదుకి వాని భార్య అయిన హేరోదియకు శత్రువు ఎందుకయ్యాడు? అది రైట్ కాదు అన్నందుకు ఏకంగా తలగొట్టేసేంత కక్ష పెరిగింది. యేసు ప్రభుని ఎందుకంత ద్వేషించారు? సిలువ వేసి చంపాలన్నంత కక్ష ఎందుకు వచ్చింది ఆయన మీద? వాళ్ళకి వాళ్ళు చేసేటువంటి క్రియలు కరెక్ట్ కాదు అని ఆయన వారిని ముక్కుసూటిగా హెచ్చరించినందున ఆయన్ని ఎంత చిత్రవద చేసి చంపాలన్నంత కక్ష వాళ్ళలో స్టార్ట్ అయింది. ఇప్పుడు దీన్ని మీరు చెప్పండి, యేసు ప్రభు వాళ్ళని వేరే విధంగా డ్యామేజ్ చేస్తే అలా తయారయ్యారా, లేకపోతే వాళ్ళ తప్పులను ఖండించినందుకు అలా అయ్యారా? కాబట్టి ఇది ఒక కారణం. ఎదుటివారి పొరపాట్లను మనం దిద్దుబాటు చేయడానికి పూనుకున్నప్పుడు ఆ పొరపాటులో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా మనల్ని టార్గెట్ చేస్తారు. కొంతమంది అయితే ఇది రైట్ కాదక్క, నువ్వు అలా ఉండకూడదు అంటే, నువ్వేం పెద్ద, నువ్వు ఇదే, అరే నీ జీవితం గురించి నేను చెబుతుంటే నువ్వు ఇదే అని నన్ను అంటున్నావు, నా సంగతి ఏదో దేవుడు ఎరుగులే, నువ్వు నువ్వు జాగ్రత్త పడని నీకు చెప్తున్నానంటే మా జాగ్రత్తలు మా వదిలే పో, అది కరెక్ట్ కాదన్నా కొంచెం చూసుకో, అది నువ్వు తేడా పడతావు, మాకు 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 తెలుసు. ప్రతి ఒక్కడు చెప్పేవాడే, ప్రతి ఒక్కడు చెప్పేవాడేరా, ఎవడు సంబ ఎవడి సంగతులు ఎవడికి తెలియదు, నీతులు చెప్పడం మాత్రం ముందుకు ఇక మనల్ని నోరెత్తనీడాడు. మనం ఎందుకు చెప్పాం వాడికి? ఎందుకు చెప్పాం? వాడు తేడా పడకూడదు, వాడు బాగుండాలి, వాడు నవ్వుల పాలు కాకూడదు, రోడ్డు ఎక్కకూడదు అని మనం చెప్పాం. దాన్ని వాడు ఎలా తీసుకున్నాడు? ఒరే నువ్వు రోడ్డును పడతావు, నువ్వు అవమానాలు పాలవుతావురా అని వాడిని మనం హెచ్చరిస్తే వాడు లైవ్లో మనల్ని అవమానం చేస్తాడు వాడు.
అట్లా ఫేస్ ఎప్పుడన్నా మీకు ఎదురు కాలేదు అట్లా అంటే? ఎంతమందికి ఎదురైన చేతులు ఎత్తండి. వాళ్ళకి మనం మంచి చెబితే వాళ్ళు మన ముఖం మీదనే పక్కన వాళ్ళకి మన గురించి బ్యాడ్గా డైరెక్ట్గా మనల్ని అనకపోయినా కొంతమంది ఉంటారు బ్రదరు, ఏంది వాళ్ళ సంగతి ఏందో వాళ్ళు చూసుకోరు, పక్కోడికి నీతులు చెబుతూ ఉంటారు. ఎవరి సంగతులు తెలియవు మనకి అంటే ఇక ఆ మాటతో ఇటోడు ఇటు వెళ్ళిపోతాడు. ఇక ఇక అప్పటి నుంచి వీడికి మండుతూ ఉంటుంది వాడిని చూస్తే. ఇక వాడి రంధ్రాలన్నీ వెతకటం మొదలు పెడతాడు వీడు. సత్యము చెప్పినందుకు కొంతమంది శత్రువులు అవుతారు, గుర్తుపెట్టుకో. మీకు నాకు భేదం లేదు ఇక్కడ. నన్నే తీసుకో, SHALEMRAJU అన్నను అందరూ ప్రేమించాలని నువ్వు కోరుకుంటావు, SHALEMRAJU అన్నను అందరూ భజన చేయాలని నువ్వు కోరుకుంటావు, SHALEMRAJU అన్నను అందరూ మెచ్చుకోవాలని నువ్వు కోరుకుంటావు. నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా జరగదు, తపస్సు చేసినా జరగదు. ఖచ్చితంగా నన్ను భయంకరంగా ద్వేషించే వ్యక్తులు కొంతమంది ఉంటారు. ఎంతగా అంటే నా ప్రాణం పోతే చూడాలని మిగులు ఆశతో ఎదురు చూసేటువంటి వ్యక్తులు సహా ఉంటారు సహా ఉంటారు నా మరణ వార్త వినాలని ఆపేక్షతో ఎదురు చూసే వ్యక్తులు సహా ఉంటారు. వాటికి ఎందుకు అంత కక్ష కలిగిద్దో కారణం చెప్పా. ఒకటే కాదు, ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. నన్ను దూషించటం, నా మీద దుష్ప్రచారం చేయటం, నన్ను తిట్టటం, నా మీద వ్యంగ్యోక్తులు విసరటం మాత్రమే కాదు, అసలు వీడు చచ్చిపోయాడన్న వార్త వస్తే బాగుండని కక్షతో ఎదురు చూసే వ్యక్తులు సహా ఉంటారు. ఎంతమందికి అర్థమవుతుంది? చేతులు ఎత్తండి అర్థమైన వాళ్ళందరూ. అది ఎందుకలా? ఎందుకలా? దానికి కొన్ని కారణాలు. మొట్టమొదటిది, సత్యము చెప్పినందుకు, సత్యం పక్షమున మనం సాక్ష్యముగా నిలిచినందుకు క్రైస్తవులలో కొందరికి, క్రైస్తవేతరులలో అనేకులకు నేను శత్రువునవుతాను నేను శత్రువునవుతాను నేను శత్రువునవుతాను. నాకు మాత్రం ఆశ ఉండదా? అందరూ నన్ను మంచిగా అనుకోవాలని నాకు ఆశ ఉంటుంది. కానీ ఏం చేద్దాం, వైసా నహి హోతా హై. మీకున్నట్టే నాకు ఉంటుందండి పదుగురు చేత మంచిగా అనిపించుకోవాలని. కానీ ఇది నడవదు. చెప్పాడు దేవుడు, అరే నాకు తప్పలా, నీకెట్ట తప్పిదిరా బచ్చే బచ్చే, ఒరే చోటు ఐసా నై హోతారే, నాకే తప్పలేదురా, నీకెట్ట తప్పిదిరా. నిందతో నింపబడాలి.
నా సేవకుడైన పౌలుకు తప్పల నీకెట్ట తప్పిది? సుకీర్తి దుష్కీర్తుల వలన, ఘనత అఘనతల వలన నడిపించబడ్డ రెండు విధాల వారు వారి నడతలో రెండు అనుభవించారు. సుకీర్తి పొందారు, దుష్కీర్తి కూడా పొందారు. కొంతమంది బుద్ధి ఎలా ఉంటుందంటే, కొంతమంది బుద్ధి ఎదుటోడు మనల్ని పొగిడితే వీళ్ళు అతుక్కొని ఉంటారు మనతో. ఏమాత్రం ఎదుటోళ్ళు మనల్ని ద్వేషించారనుకో, వెంటనే వీడు శత్రు శిబిరంలో చేరిపోతాడు, మనల్ని వదిలేసి వెళ్ళిపోతాడు, దొంగ ఈడు. దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు, ఆత్మీయులు అన్న వాళ్ళలో కూడా కొంతమంది ఇట్లాంటి వాళ్ళని చూశాను నేను. ఈ దొంగ రకాలు అనమాట. ఈ దొంగ రకాలు మనల్ని ఎవడు ఏం అనంత వరకు మనతోనే ఉంటారు. మనకేదైనా కాస్త వ్యతిరేకత వచ్చిందో ఆటోమేటిక్గా జంపు కొడతారు అవతలకి. కపట ప్రేమ ఉండనే ఓడనే. మన గుండెల్లో మనం సత్యం పక్షంగా నిలిచామా, దేవుడు మెచ్చుకునే పొజిషన్లో మనం ఉన్నామా లేదని ఒక్కటే చూడాలా.